ఇదిగోనండి వైకుంఠ ద్వార దర్శనానికి క్యూ లైన్లు కట్టారు. అందరూ స్వామికి ఆ వైకుంఠవాసుని దర్శనం కోసము వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చింది. అందరము స్వామిని దర్శించుకుంటున్నాము. స్వామివారు పల్లకిలో ఊరేగు ఆ కాలనీలో అంతా వాడవాడలో ఊరేగి వచ్చిన తర్వాత లోపలికి ఆ స్వామివారి లోపల ఆలయం ఇలా ఉంటుందండి. వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి దర్శనం చేసుకున్నానండి. ఇంకా నా జన్మ తరించినట్టే అనుకుంటున్నాను. వైకుంఠవాసుని దర్శనము ఈరోజు నాకు చాలా బాగా దర్శనమైందండి. దేవాలయం అయితే ఇలా ఉంటుంది. స్వామివారి పల్లకి తీసుకొచ్చి వాడవాడలో తిప్పుకొని వచ్చి ఇక్కడ ఉంచిన తర్వాతనే దర్శనానికి అనుమతిస్తారు. అదిగో అక్కడ చూడండి స్వామివారు పల్లకి. స్వామివారు శ్రీదేవి భూదేవితో వెంకటేశ్వర స్వామి గరుడ వాహనంపై ఊరేగుతూ దర్శనమిస్తాడు. భజన చేసుకుంటూ భక్తి సంకీర్తనలు పాడుకుంటూ వీధి వీధిన తిరిగి స్వామివారికి హారతులిచ్చి ఆలయం లోపలికి లోపలికి తీసుకొచ్చి భక్తులకు దర్శనార్థము ఉంచుతారు. చూడండి, వెంకటేశ్వర స్వామి పక్కన అలివేలు మంగమ్మ, ఈ పక్కన వరాహ వరాహస్వామి. మరి ఏం ఆ భక్తుల మధ్యన సరిగా కనిపించడం లేదు, కానీ ఆలయం మాత్రం ఇలాగే ఉంటుంది. చాలా ఎంత భక్తులు వచ్చినా కూడా ఆలయం అనేది వసతిగా చాలా బాగుంటుంది. ఇలాగేనండి దర్శనం చేసిన గర్భగుడి అనేది అక్కడ మాత్రమే ఉంది. ఇదంతా జనాలు వచ్చి పబ్లిక్ వచ్చి అంటే భక్తులు వచ్చి దర్శించుకోవడానికి వీలుగా చాలా చక్కగా ఆలయం అయితే మన దర్శన భాగ్యానికి సులువుగా ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి వైకుంఠ ఏకాదశి దర్శనము ద్వారదర్శనము అందకపోయినా స్వామివారి దర్శనం దర్శించుకుంటారని మీకు అందరికీ ఈ వీడియో చేస్తున్నానండి. ఆ స్వామివారి అనుగ్రహానికి అందరూ సమానులే. ఎవరికి వీలైనంత టైం చూసుకొని వారు వస్తూనే ఉన్నారండి. మనకి ఈ రోజంతా సమయం అయితే ఉంది కదా. రేపు కూడా శనివారం కాబట్టి ఇంకా అద్భుతమైన రోజు. భక్తులు కూడా రేపు కూడా దర్శనం చేసుకుంటారు. వైకుంఠ ద్వార దర్శనం ఇదేనండి.